మిథున రాశి వారికి చాలా కాలం తర్వాత అష్టమ స్థానంలో త్రిగ్రహ కూటమితో ప్రారంభమయ్యి పంతొమ్మిది ఇరవయవ తారీఖున పంచమగ్రహ కూటమి ఆదివారం అమావాస్య సందర్భంగా నూతన ఆంగ్ల సంవత్సర కాల సమయంలో ప్రారంభమవుతుంది. కనుక సకల దోషాలను తొలగించుకొని ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాద నాలుగో పాదాలు, మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే మిథున రాశి. రాశాధిపతి బుధ భగవానుడు. వీరికి రాశిలోనే దేవగురు బృహస్పతి సంచార స్థితి, తృతీయంలో కేతు సంచార స్థితి, సప్తమంలో బుధ సంచార స్థితి, అష్టమంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఆత్మకారకుడు రవి, మనకారకుడు చంద్రుడు, బుద్ధికారకుడు బుధుడు, కళత్రతకారకుడు శుక్రుడు పంతొమ్మిదవ తారీఖున ఇరవయో తారీఖున సంచారం చేయడం జరుగుతుంది. అదే కాకుండా పద్దెనిమిదవ తారీఖున ఆదివారం అమావాస్య సందర్భంగా తప్పక మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన, నిప్పుతో నీటితో దూరంగా ఉండాలి, గొడవలకు వెళ్ళొద్దు. దూరావాయు జల ప్రయాణాలలో స్వల్పమైన ఆటంకాలు ఉండే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో తప్పక తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపం పెట్టడం, ఇంటి సింహద్వారం దగ్గర కూష్మాండాన్ని పగలగొట్టడం, ఇంట్లో కాళభైరవ స్వామి యొక్క స్మరణ, నారికేల దీపాన్ని పెట్టడం వలన పెసరపప్పును నానబెట్టి రెండవ రోజు గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం, కుక్కకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం, కాకికి మద్యాన్ని తీర్థంగా ఏర్పాటు చేయగలిగినట్లయితే సకల దోషం తొలగిపోతుంది. మీడియేటర్ రంగంలో ఉండబడిన వారు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, ఇంజనీరింగు, ప్రభుత్వ శాఖల్లో పనిచేసేటువంటి వారు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారందరికీ ఓర్పు, నేర్పు, సహనం, పట్టుదల, ఏకాగ్రతగా ఉండగలగాలి. ఎవరు ఏదైనా అన్నా కూడా పెద్దగా దాన్ని పరిగణలోకి తీసుకోవద్దు. మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తనే ధ్యేయంగా మీరు ముందుకెళ్ళండి. అద్భుతమైన విజయం రాబోయే కాలం అంతా రాజయోగం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.